Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. సారీ సార్, అలవాట్లో పొరపాటు, పరదాలు కడతం అలవాటు అయిపోయింది. ఇది పోలీసులు లోకేష్ గారితో చేసిన వ్యాఖ్యలు. పరదాలు దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి వస్తున్నారు అనగానే పరదాలు కట్టే సంస్కృతి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. దీనికి గల ప్రధాన కారణం ఏంటి అనేది ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కలేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆయన ఎక్కడికి పర్యటించినా చుట్టూ పరదాలు కప్పుకోవడం అనేది పరిపాటిగా సాగుతూ ఉంది ఆ కార్యక్రమం. మరి ఎందుకు పరదాలు కప్పుకుంటున్నారు ఏంటి అంటే అది ఎవరికి తెలియదు. సో మరి ఐదు సంవత్సరాలుగా ఇదే అధికారులు ఆ పరదాలను కడతం అలవాటు అయిపోయి అయిపోయి ప్రభుత్వం మారింది అనే ఆలోచనలో కూడా లేరో ఏమో కానీ బహుశా నిన్న ఏదైతే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కుటుంబ సమేతంగా తిరుమలను దర్శించుకుంటున్నారో ఈ క్రమంలో భాగంగా వీరు అక్కడికి వెళ్ళేసరికి పరదాలు కట్టేశారట. లోకేష్ గారు చూసి అసలు ముందుగా వాటిపైన ఏం మాట్లాడారో మీరే వినండి.
సార్ లోకేష్ గారు, సార్ కంగ్రాట్స్ సార్.
బాగున్నారా? ఏం పరదాలు కట్టారు పోలీసులు? ఇంకా
కట్టొద్దంటే కట్టారు సార్. అడిగా కట్టొద్దంటే కట్టారు.
అలవాటు చచ్చిపోతున్న డిపార్ట్మెంట్ అని చెప్పి పరదాలు కట్టారు రా స్వామి, పరదాలు కట్టారు.
చెప్పాం, బాబు గారు కట్టొద్దన్నారు, కట్టదని. బట్ అలవాటు.
సారీ, మీరందరు తడిసిపోయారు. బాగున్నారన్నా?
విన్నారు కదా ఏమన్నారు ఆయన, ఏంటి ఆ పరదాలు ఏంటి, ఎందుకు కట్టారేంటి అంటే, సారీ సార్ ఇదో అలవాటు అయిపోయింది, ప్రక్కన ఒక అతను అంటున్నాడు అలవాటు అయిపోయిందేమో అని అని చెప్పేసి. సో వద్దు పరదాలు వద్దు ఏమొద్దు, మన ప్రభుత్వంలో ఎవరు పరదాలు కట్టుకొని వెళ్ళే పనే లేదు, అంత అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. సో ఇంతకీ ఆ పరదాల వెనకాల ఉన్న కథ ఏంటి, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని పరదాలు కప్పుకొని వెళ్ళారు? మీరు ఇక్కడే కాదు, ఆయన ఎక్కడికి పర్యటించినా పరదాలు, చెట్లు నరికివేయటాలు, కొట్లు మూసేయటాలు ఏమిటి దీని వెనకాల ఉన్న కారణం? సో ఒక ముఖ్యమంత్రి గారు వస్తే చెట్లు నరికేయాలా? ఇంతవరకు ఎక్కడ లేని ఈ సంస్కృతి కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు వచ్చింది? సో మీకేమైనా సరే దాని మీద అవగాహన ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన గత మూడు సార్లు చేసినప్పుడు కూడా ఏ రోజు ఎక్కడ ఇటువంటి పరిస్థితి లేదే. అలాగే రాజశేఖర్ రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అఫ్కోర్స్ రెండోసారి తక్కువ సమయం ఉన్నారనుకోండి, ఆయన ఎప్పుడు చేయలేదే. దాని తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రోసీ గారు కానీ వీరెక్కడా కూడా పరదాలు కప్పుకున్న పరిస్థితి లేదు.
అంతెందుకు, కిరణ్ కుమార్ రెడ్డి గారి పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఆంధ్రప్రదేశ్ని విభజిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణని అని చెప్పేసి. అయినా సరే ఆయన ఎప్పుడు పరదాలు కట్టుకుని వెళ్ళలేదే. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా పరదాలు కట్టుకుని ఎందుకు వెళ్తున్నారు? ఆయనకి ఏమైనా సరే హాని జరిగే అవకాశం ఉందంటారా? ఉంటే ఎటు సైడ్ నుంచి ఉంటుంది, ఎవరి వైపు నుంచి ఉంటుంది, ఇట్లాంటివి కూడా ఉంటుంది. లేదు ఇంకా సేఫ్టీ మెజర్స్ అసలు దేనికైనా సేఫ్టీ? సో ఆల్రెడీ చుట్టూ పోలీసులు ఉంటారు, గన్మ్యాన్స్ ఉంటారు, మరి అంత ప్రొటెక్షన్ ఉన్నా కానీ ఇంకా పరదాలు ఎందుకు కట్టుకున్నారు? సో ఇప్పుడు లోకేష్ గారు అదే విధానంలో కొంత సెటైర్లు కూడా వేశారు. సో ఇది మన పరదాల ప్రభుత్వం కాదు, ప్రజాప్రభుత్వం అన్న ఉద్దేశంతో ఆయన మాట్లాడినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఈ పరదాలు. అందుగురించే బహుశా జగన్మోహన్ రెడ్డి గారిని చాలామంది హేళన చేస్తూ మాట్లాడారు, పరదాల మంత్రి, పరదాల ముఖ్యమంత్రి, పరదాల ప్రభుత్వం అని అని చెప్పేసి. సో ప్రజలు ఏదైనా సరే సమస్య చెప్పాలి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తారు, డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా అపాయింట్మెంట్ ఇస్తారా, కలిసే అవకాశం ఉంటుందా? సో అటువంటి తరుణంలో ఆయన ఏమైనా బయటకు వచ్చినప్పుడు ఆ సమస్యలు తెలియజేయడానికి అవకాశం ఉంటుంది అని ప్రజలు ఏమైనా ప్రయత్నం చేయొచ్చు. సో ఆ ప్రయత్నం కూడా చేసే అవకాశం లేకుండా పరదాలు కట్టుకున్నారా అనే ఆలోచన కూడా వస్తుంది. ఏదైతే chandrababu నాయుడు గారు కౌంటింగ్ అయిపోయి గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారానికి ముందు ఆయన వాహనంలో వెళ్తుంటే ఓ మహిళ కారు వెంబడి పరిగెత్తింది. అది వీడియో కూడా వైరల్ అయింది. సో పరిగెత్తిన క్రమంలో తర్వాత ఆయన చూసి వాహనాన్ని ఆపి ఏంటమ్మా ఏంటి అంటే, ఇదిగో ఆయనకు శుభాకాంక్షలు చెప్పాలి అని, ఆయన అంటే అభిమానం అని, ఏదో కంగ్రాచులేట్ చేయాలని ఆవిడ తాపన. సో అలా ఏ ప్రజానాయకుడైనా ఏ రాజకీయ నాయకుడైనా ముందుగా ఏంటి అంటే ప్రజలతో మమేకమై ఉండగలగాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో ప్రజల్లో తిరగటం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో ఈ విధంగా పరదాలు కప్పుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు నైజం అని చెప్పేసి అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు జనసేన కావచ్చు, విపరీతమైన విమర్శలు చేశారు. అట్లాగే అనిపించింది. సో ఇప్పుడు అదే తరహాలో వీళ్ళు పరదాలు కడతంతో లోకేష్ గారు మాత్రం లేదు లేదు మన పరదాల ప్రభుత్వం కాదు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ప్రజా సమస్యలు తెలుసుకోవాలా, ఆ సమస్యలను పరిష్కరించే మార్గం చూడాలా అంటే పారదర్శకంగా ఉండాలి, ప్రజలకి మనకి ఆ యొక్క యాక్సెస్ అనేది ఉండాలి. అలా లేకుండా ప్రజలు కలవడానికి స్కోప్ లేకపోతే ఆ సమస్యలు ఎలా పరిష్కరిస్తారు? సో అప్పుడు ప్రజాప్రభుత్వం ఎలా అవుతుంది? అది మాటల వరకే పరిమితం అవుతుంది అని చెప్పేసి అయితే మాత్రం అభిప్రాయపడతారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే Nara Lokesh గారు ఏదైతే ఈ పరదల పైన చేసిన కామెంట్లు అయితే మాత్రం కొంత సెటైరికల్గా ఉన్నాయి. అది చాలామంది కూడా నవ్వుకుంటూ ఉన్నారు. సో ఇది పరదాల ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా కాకుండా ఇండైరెక్ట్గా ఏదో ఆయన అన్నట్లుగా సెటైర్లు వేసినట్లుగా అయితే అనుకుంటూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Nara Lokesh గారు ఏదైతే మన పరదాల ప్రభుత్వం కాదు అన్నప్పుడు ఆ పరదాలు ఎందుకు కట్టారని అంటే సారీ సార్ అలవాటు అయిపోయిందని చెప్పేసి ఏదైతే పోలీస్ అధికారులు చెప్పారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.